ఉప్పు నిప్పులో ఉండే గౌతమ్ నిఖిల్ ఇక సీజన్ పూర్తయ్యే సమయానికి ఎంత గొప్ప ఫ్రెండ్స్గా మారిపోయారో మనకి ఈరోజు ఎపిసోడ్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఎపిసోడ్లో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జీవితంలో పడ్డ ఎన్నో కష్టాలను, ఎన్నో రకాలుగా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి చెప్తూ ఎమోషనల్ అయిపోతారు. ఈ క్రమంలో నిఖిల్కి అసలు గోరింటాకు ఆ సీరియల్ అవకాశం ఎలా వచ్చింది, అంతకు మునుపు తన జీవితం ఎంత దారుణంగా ఉండేది, కనీసం 20-30 రూపాయలకి కూడా వాళ్ళ అమ్మగారిని అడగాల్సిన పరిస్థితి ఏర్పడేది అంటూ బాధపడుతుండేవాడు. ఇక ఈ క్రమంలో గౌతమ్ అసలు బలవన్మరణానికి అంటే తనకు తానే చచ్చిపోవాలి అనుకున్నా కూడా అనుకుని ఒక స్టేజ్లో మేడపైకి అంటే 18th floor ఎక్కి దూకేద్దాం అనుకున్నాడు. ఆ సమయంలో నిఖిల్ గౌతమ్ దగ్గరికి వెళ్ళి, గౌతమ్ నువ్వు ఎంతో మంది యూత్కి ఆదర్శంగా మారాలి, నువ్వు ఒక డాక్టర్వి, డాక్టర్ చదివినప్పటికీ కూడా నువ్వు సినీ ప్రపంచానికి అంటే ఈ బుల్లితెర వెండితెర మీదకి వచ్చి నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అనుకుంటున్నావు అంటేనే నువ్వు అక్కడ సక్సెస్ అయినట్టు. ఎందుకనంటే ప్రజెంట్ రోజుల్లోనే కానీ లేకపోతే ఒక 10 ఏళ్ల క్రితం కానీ ప్రతి ఒక్కరు అంటే అమ్మా నాన్నలు ఇంజనీరింగ్ చేయాలి, డాక్టర్లే చేయాలి, వీరిద్దరు కాకపోతే ఇంకా మనిషికి లైఫే లేదు అనుకున్న సమయంలో నీలాంటి డాక్టర్లు, ఇంజనీర్లు ఇలాగా సినిమా ప్రపంచానికి ఇట్లాగా స్క్రీన్ మీదకి రావటం ఒక రకంగా ఈ ఫీల్డ్ని ఎంకరేజ్ చేసినట్టే. నువ్వు చాలా మంచి పని చేసావు. ఈ ఫీల్డ్కి రావడానికి ఎంతో ధైర్యం కావాలి, నీలో ఆ ధైర్యం ఉంది అంటూ గౌతమ్లో నిఖిల్ నింపిన ఆ ఒక మోటివేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈరోజు ఎపిసోడ్లో అది మనం చూడొచ్చు, ఒకవేళ కనుక బిగ్ బాస్ ఎడిట్ చేయకపోతే. ఎందుకనంటే గౌతమ్ మామూలుగా అంటే నిజంగా తను ఆ లవ్ బ్రేకప్, చనిపోవటం లాంటివి జరిగితే ఇంత గొప్పగా బిగ్ బాస్లోకి రావటం, తనను తను నిరూపించుకోవడం జరిగి ఉండేది కాదు. తను కూడా ఒక 10 మంది అబ్బాయిల్లో లేకపోతే జీవన్ లేని వాళ్ళలో ఒకటైపోయేవాడు. అదే విషయాన్ని నిఖిల్ అందరి ముందు చెప్తూ, దయచేసి మీరెవ్వరూ కూడా బాధపడొద్దని, మనం ఈ బిగ్ బాస్ సీజన్ 8లో ఎన్నో జ్ఞాపకాలను తీసుకువెళ్తున్నామని, దానికి మనం హ్యాపీగా ఉండాలని, అఫ్ కోర్స్ జీవితంలో కావాల్సింది డబ్బైనప్పటికీ కూడా ఎన్నో వేల కోట్లు పెట్టినా కూడా ఈ మెమరీస్ మనకి రావు కాబట్టి మనందరం హ్యాపీగా ఉండాలి అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.